Hi friends, welcome to V N R real estate and digital marketing. Friends, మీరు చూస్తున్న హౌస్ మనకి సేల్కు వచ్చిందండి. చాలా మంది కస్టమర్స్ తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారు. మీకోసం తక్కువ బడ్జెట్లో ఈ హౌస్ అనేది తీసుకొచ్చాము. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ చూద్దాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న హౌస్ మనకి two bhk హౌస్ అండి. ఇది ఇది పద్నాలుగు అంకణముల సైట్లో పదమూడు ముక్కాలు అంకణం కట్టుబడి అండి. ఇక్కడ మనకి ఫ్రంట్ ఇది కార్ పార్కింగ్ అండి. ప్లస్ ఒక కార్ పార్కింగ్ అనేది చాలా నీట్ గా ఇచ్చారండి. అలాగే మనకి మీరు పైన చూసుకుంటే మనకి సీలింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారండి. సింపుల్ గా ఉందండి సీలింగ్. అలాగే మనకి టైల్స్ కూడా మనకి చాలా నీట్ గా ఇచ్చారండి. అలాగే మనకి సైడ్ అవుటర్ లో ఒక బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి ఈ ఈశాన్యంలో మనకి బోర్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటర్ కూడా స్వీట్ వాటర్ అండి. మీరు సిక్స్టీ ఫీట్ లోనే మనకి స్వీట్ వాటర్ అనేది ఇక్కడ ఉంటుందండి. చాలా బాగుంటుంది వాటర్. ఇది మనకి సెట్ బ్యాక్ కూడా కొంచెం స్పేస్ అనేది వదలడం జరిగిందండి సైడ్ మనకి. అలాగే మనకి మీరు చూస్తున్నారు కదా, ఇది మెయిన్ డోర్ అండి. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ అనేది వస్తుందండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్ తో చేయడం జరిగిందండి మెయిన్ డోర్ అనేది. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది హాల్ అండి. ఇది హాలు మీకు పైన సీలింగ్ కూడా చాలా నీట్ గా సింపుల్ గా ఇచ్చారండి. హాల్ సీలింగ్ అనేది. ఫ్రంట్ మనకి కబోర్డ్ ఇచ్చారండి, టీవీ కబోర్డ్ అండి ఇది. అలాగే మనకి ఈ సైడ్ అనేది మనకి పూజా రూమ్ అనేది ఇచ్చారండి. సపరేట్ గా పూజ రూమ్ అనేది ఇచ్చారండి. అలాగే మనకి ఈ సైడ్ మనకి కిచెన్ ఇవ్వడం జరిగిందండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా మనకి ఇక్కడ మనకి వాష్ బేసిన్ ప్లస్ గ్రానైట్ ఇచ్చారండి. ఇది కిచెన్ చాలా పెద్దదిగా ఇచ్చారండి కిచెన్ అనేది. ఇప్పుడు మనం హాల్ నుంచి మనం బెడ్రూమ్ లోకి వెళ్తున్నామండి. బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మనకి కబోర్డ్స్ అనే వుడ్ వర్క్ అనేది ఏమి ఇవ్వలేదండి. సెమీ ఫర్నిష్డ్ హౌస్ అండి ఇది. వుడ్ వర్క్ కావాలంటే మీరు చేపించుకోవచ్చు అండి. సీలింగ్ కూడా చాలా సింపుల్ గా ఇచ్చారండి. ఇవన్నీ కబోర్డ్స్ అండి. ఈ బెడ్రూమ్ కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది బాత్రూమ్ చాలా పెద్దదిగా ఇచ్చారండి, అటాచ్డ్ బాత్రూమ్.
ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం ఇప్పుడు హాల్లోకి వచ్చామండి. ఇప్పుడు హాల్ నుంచి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇది కూడా చాలా సింపుల్ గా ఇచ్చారండి కబోర్డ్స్ అనేవి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి ఇక్కడ సీలింగ్ కూడా చాలా సింపుల్ గా ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనం హాల్లోకి వస్తున్నామండి. ఇదంతా హాల్ అండి ఇది. ఇప్పుడు హాల్ నుంచి మనం పైకి వెళ్తున్నామండి, అప్ స్టేర్స్ వెళ్తున్నామండి. ఇక్కడ ఈ స్టెప్స్ కూడా మనకి గ్రానైట్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి సైడ్ మనకి గ్రిల్స్ అనేవి స్టెయిన్లెస్ స్టీల్ తో ఇవ్వడం జరిగిందండి. కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇచ్చారండి బిల్డరు. ఈ పైన కూడా మనకి చాలా విశాలంగా ఉందండి. పైన చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. అలాగే మనకి ఫ్యూచర్ లో ఇక్కడ పిల్లర్స్ అనేవి వేస్తున్నారండి. మీరు ఒకవేళ ఫ్యూచర్ లో గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ వేసుకోవాలనుకున్నా కూడా మీరు వేసుకోవచ్చు అండి. హౌస్ అనేది కట్టుకోవచ్చు. చుట్టుపక్కల హౌసెస్ కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. ఈ అడ్రస్ వచ్చేసి మనకి మైపాడ్ రోడ్డు థర్డ్ మైల్ అండి ఈ అడ్రస్. ఫ్రెండ్స్, ఈ ఇంటి యొక్క పూర్తి వివరాలు. ఫ్రెండ్స్, పద్నాలుగు అంకణముల సైట్లో పదమూడు ముక్కాల అంకణం కట్టుబడండి. ఇరవై నాలుగుకి నలభై రెండు సైజ్ అండి. ఇది two bhk హౌస్ అండి, ఈస్ట్ ఫేసింగ్. అలాగే మనకి ఫ్రంట్ అనేది thirty feet road, cement road అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే లోన్ అవైలబిలిటీ అండి. ఈ ఇంటి గురించి మరిన్ని వివరాల కోసం కింద ఉన్న మా నెంబర్ని సంప్రదించండి. Thank you for watching.